कुछ भी नहीं होता, कुछ भी हुआ तो मैं मेरी जान दूंगा, मैं सामने रहता हूँ, मैं रहता हूँ इंशाल्लाह। उम्मत मोहम्मद के लिए मैं
జనసేన పార్టీ
అందరం చూసుకుంటాం, ఖచ్చితంగా మీ కష్టాలన్నీ పోతాయి.
సరేనా? మీరేమి కంగారు పడద్దు, ఏమా?
నేను కొడుకులాగా మీకు, మీరు ఎనీ టైం నాకు మీకు కొడుకు. ఓకే, మర్చిపోవద్దు.
మీ ఆశీర్వాదం కోసం వచ్చారమ్మా.
మేమంతా ఉన్నాం, మేమంతా ఉన్నాం మేమంతా.
మధ్యలో ఉంటున్నారు.
గాజు గ్లాస్ గుర్తు మర్చిపోవద్దు, భారీ మెజార్టీతో గెలిపింది.
పార్టీతో అఖండ విజయం చేకూర్చమంటూ మీ ముందుకు వస్తున్నారు అరవరండి. jani master గారు మీ ముందుకు వస్తున్నారు అరవరండి.
నమస్కారం అందరికీ, నేను మీ Jani master. First of all media మిత్రులందరికీ, పత్రికా మిత్రులందరికీ thank you so much. ఈరోజు మీరు ఎండనక వాననక మీరు తిరుగుతున్నారు ప్రచారానికి. మేము ఏదో ఎవరైతే వచ్చామో ఈ వాయిస్ ని బయటికి తీసుకువెళ్తారు. మీరందరూ బాగుండాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి first. Thank you so much. ఇకపోతే ఇక్కడ నర్సాపూర్ నియోజకవర్గం 16 వార్డు, సో ఇక్కడ రావడం జరిగింది. 13 16 16 13 తిరగడం జరిగింది. దర్గా ఏమంటారు దీన్ని, దర్గా సెంటర్, పంజా సెంటర్ కూడా అంటారు కదా, పంజా సెంటర్. సో ఇక్కడ రావడం జరిగింది. ఏదైతే అపోహ ఉందో, ఏది ముస్లిమ్స్ ఓటేయరు, సో ముస్లిమ్స్ ని ఏమంటారు, జనసేన కానీ కూటమిని కానీ గెలిపించడం అనే ఒక టీడీపీ బీజేపీకి కొంచెం మద్దతు ఇవ్వదు అనే ఒక ఏదైతే రూమర్స్ ఉన్నాయో అవన్నీ వేస్ట్ అండి. ఈ రోజు నేను తిరిగాను కాబట్టి, ప్రతి ముస్లిం ఏరియాలో తిరిగాను, ప్రతి ముస్లిం ఇంటికి నేను తిరిగాను కాబట్టి ఇక్కడ క్లియర్ కట్ గా తెలుస్తుంది. ఖచ్చితంగా ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరూ కలిసి, అంటే జనసేన అనే పార్టీ కులాలకి అతీతం, అసలు కులం మతం అలాంటి ఏమీ లేవు. సో జనసేన పార్టీకి ఖచ్చితంగా గ్లాస్ గుర్తుకి అందరూ ఓటేస్తున్నారు, భారీ మెజార్టీ గెలిపిస్తున్నారు. జనసేనతో పాటు టీడీపీని బీజేపీని కలిపి కూటమిని పెద్ద విజయంతో గెలిపిస్తున్నారు అందరూ. నాకు ఇక తిరుగుతున్నాను కాబట్టి తెలుస్తుంది. ఇకపోతే నేను ముస్లిం సోదరులకి చెప్పేది, ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తున్నాను.
అమిత్ షా తర్వాత మోదీ సైడ్ నుంచి బీజేపీ వస్తే 4% తీసేస్తామని చెప్పడం జరిగింది. సార్, 4% తీయటం అనేది అది జరగని పని. ఎందుకనంటే ఓన్లీ ముస్లిమ్సే కాదు సార్, రిజర్వేషన్ సార్ 4% అంటే దాంట్లో అందరూ వస్తారు, సిక్కులు వస్తారు, చాలా చాలా మంది వస్తారు, ముస్లిమ్స్ క్రిస్టియన్స్ అందరూ వస్తారు. అది తీయటం అనేది అది అసలు అది అసాధ్యం. సో అది తీస్తుంటే చూస్తూ ఊరుకోవడానికి మేము ఏమంటారు, ఇంకా పెద్ద మాటలు మాట్లాడొద్దు. సో అందుకే మాట్లాడలేదు. కళ్యాణ్ గారు మాకు చెప్పింది ఏంటంటే, ఈ బీజేపీతో కలపటం మెయిన్ కారణం ఏంటంటే ఎలక్షన్లు సవ్యంగా జరగాలి. సో రేపు రాబోయే ప్రభుత్వం అదే కాబట్టి సో మనం అడగడానికి ఉంటుంది. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్కి ఏదైనా చెప్తున్నాను, ముస్లిమ్స్కి ఏ మాత్రం తప్పు జరుగుతున్నా లేదంటే ఏ మాత్రం తగ్గినా ఫస్ట్ నేను ముందుంటాను, నా ప్రాణాలు ఇవ్వడానికైనా రెడీగా ఉన్నా ముస్లిమ్స్ గురించి. ఇది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తున్నాను. సో అలానే డోర్ టు డోర్ తిరుగుతున్నాను. అలానే we are not only Muslims అండి, ఖచ్చితంగా నేను ఇండస్ట్రీలో ఎలా ఉన్నానో హిందూ ముస్లిం క్రిస్టియన్ ఏం లేకుండా అందరు మనిషిలాగా ఉన్నాను. ఈ రోజు కూడా నేను మా ఊరికి వెళ్తే కొత్తూరు కానీ ఇది కానీ వాళ్ళ ఇంట్లో నేను గుడికి వెళ్తాను, మసీద్కి వెళ్తాను, చర్చికి వెళ్తాను, అన్ని దగ్గరికి వెళ్తాను. మాకు అలా కుల మతాలు లేవు, ఏమీ లేవండి. We are Indians first Indian.
ఇంతమంది రాజకీయ నాయకులు ఉండగా పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు సపోర్ట్ చేశారు?
సార్ ఆయన సిద్ధాంతాలు బాగున్నాయి సార్. ఇది ఆయన సార్ ఒక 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 వ్యక్తి హ్యాపీగా ఒక లైఫ్ని లీడ్ చేస్తూ ఏసీల్లో పెద్ద పెద్ద కార్లలో ఎటు చూసినా పవర్ స్టార్ అని ఒక పెద్ద పేరు పెట్టుకొని సో రోడ్డు మీదకి వచ్చి పోటీ చేసిన తర్వాత గెలవకుండా, 2 ప్లేస్లో ఓడిపోయి గెలవకుండా, ఒక సీటుకు లేకుండా, అధికారంలో లేకుండా 10 సంవత్సరాలు ఒక పార్టీని నడపటం అంటే not a joke sir. So ఆయన జనం గురించి నిలబడ్డాడు, జనం మంచి చేయాలని నిలబడ్డారు కాబట్టి ఆయన సిద్ధాంతాలు నచ్చింది, ఆయన నిలబడటం, ఆయన నిలకడ నాకు బాగా నచ్చింది. సో ఖచ్చితంగా ఈసారి ఆయన వస్తున్నారు, మంచి జరుగుతుంది, అందుకే నేను ఆయన వెనకాల ఉన్నాను. అలాంటి ఏమీ లేవు సార్, మనం గెలుస్తున్నాం, మన ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. ఏదైతే హామీలు ఇచ్చారో, ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ ఇస్తూ వచ్చే భవిష్యత్తులో ఉద్యోగాలు ఉంటాయి, రోడ్స్ బాగుంటాయి, భావితరాల భవిష్యత్తు బాగుంటుంది. ఈ 5 సంవత్సరాలు 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది, ప్రేమ అభిమానాలు ఏమీ లేవు. పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేయకుండా పథకాలతో పాటు ఉద్యోగాలు ఇచ్చి పని చేయండి అని చెప్పి వాళ్ళకంటూ ఒక గుర్తింపు తీసుకుని వచ్చే ప్రభుత్వం వస్తుంది. సో దయచేసి మీరు కూటమిని గెలిపించండి, పవన్ కళ్యాణ్ గారిని ముందుకు తీసుకుని వెళ్ళండి. జై.